Hi hello welcome back to my channel Palleturilo telugu ammayi ramya. ఈరోజు ఏంటంటే Dmat hall. మేము నిన్ననే Dmat ki వెళ్ళొచ్చాం. Dmat ki వెళ్ళి చాలా రోజులు అవుతా ఉంది కదా, చాలా నెలలు అవుతా ఉంది, రోజులు కాదు. అందుకని నిన్న సాయంత్రం వెళ్ళి Dmat ki వెళ్ళి ఈ సామాన్ అంతా తీసుకొచ్చాము. ఇప్పుడు ఒక్కొక్కటి ఏమేమి తీసుకొచ్చుకున్నాము అనేది చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతా ఉన్నాయి కదా, కర్చీఫ్స్ కావాలి కాబట్టి లంచ్ తినేటప్పుడు డ్రెస్ మీద, స్కూల్ యూనిఫామ్ మీద పడుతుంది కాబట్టి పడకుండా ఉండడానికని ఒకటి కర్చీఫ్ సెట్ తీసుకున్నాము. ఇంకొకటి దీపారాధనకి అనేది ఇవి ఒకటి, ఇవి బై వన్ గెట్ వన్ లాగా అగరబత్తీస్ తీసుకున్నాము 2. ఇది ఒకటి కోల్గేట్ పేస్ట్ ఒకటి. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పిల్లలకు బాటిల్స్ కావాలి కాబట్టి లంచ్ బాటిల్, వాటర్ బాటిల్స్ కావాలి కాబట్టి 2 తీసుకున్నాము. ఇది ఒకటి 40 రూపీస్ ఏమో పడింది. ఇంకొకటి ఇక్కడ ఆయిల్, హెయిర్ ఆయిల్ తీసుకున్నాము ఒకటి బాటిల్. ఇంకోటి తీసుకోవాలని ఇంకోటి ఉంది కాబట్టి ఇదైతే ప్రస్తుతానికైతే ఇది ఒకటి అయితే తీసుకున్నాము. ఇంకొకటి పిల్లలది soap, body soap, Santoor baby soap లాగా వీళ్ళు మా పిల్లలకి ఇదే వాడుతూ ఉంటాము, ఇదే తీసుకున్నాము. ఇంకొకటి జీలకర్ర రేటు పెరిగిందని అన్నారు కానీ Dmat లో ఏమో తక్కువగానే అనిపించింది నాకు మాత్రం, నా ఒపీనియన్ మాత్రమే ఇది. ఇంకొకటి ఇది ఒకటి హార్పిక్ తీసుకున్నాము. ఇంకా దీపారాధన కోసం అని ఆయిల్ బాటిల్స్, ఎప్పుడు వెళ్ళినా ఆయిల్ బాటిల్స్ 2 or 3 తీసుకుంటాము. ఎందుకంటే మేము గృహప్రవేశం చేసినప్పటి నుంచి రోజు దీపారాధన అనేది ఖచ్చితంగా చేస్తాము కాబట్టి ఆయిల్ ఖచ్చితంగా ఎక్కువ పడుతుంది కాబట్టి 2 బాటిల్స్ తీసుకున్నాము. ఇంకొకటి ఇది ఏంటంటే ఇది గోధుమ పిండి, ఇది మజా బాటిల్. ఓన్లీ మేము మజానే తాగుతాము, స్ప్రైట్, థమ్స్అప్ ఇవేమీ తాగము, ఒక మజా మాత్రమే, అది కూడా అప్పుడప్పుడు మాత్రమే. ఇది ఒకటి సాల్ట్ ఆశీర్వాద్. ఇంకా ఇది ఒకటి పెసరపప్పు. ఇప్పుడు ఆల్మోస్ట్ వర్షాకాలం అనేది స్టార్ట్ అయిపోతా ఉంది కాబట్టి దోమలు ఖచ్చితంగా ఉంటాయి కాబట్టి ఇది ఒకటి గుడ్ నైట్ ఒకటి సెట్ ఒకటి తీసుకున్నాము. ఇందులో 4 ఏమో వచ్చాయి. ఇంకొకటి మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షం పడతా ఉంటే వేడివేడిగా ఏమైనా తినాలనిపిస్తుంది కాబట్టి శనగపిండి ఒక హాఫ్ కేజీ అట్లా తీసుకున్నాము. ఇవి ఒకటి, ఇవి డిష్ వాషింగ్ సబ్బులు ఒక 3 తీసుకున్నాము. ఇంకొకటి సేమియా ప్యాకెట్, పిల్లలకి చాక్లెట్స్ ప్యాకెట్ స్కూల్కి వెళ్ళినప్పుడు మాత్రమే. ఇది ఒకటి బట్టల సబ్బులు 2, ఇది ఒకటి సెట్ తీసుకున్నాము. ఇది ఒకటి ఫెయిర్ అండ్ లవ్లీ ఇప్పి ఒకటి ఒక ప్యాకెట్ తీసుకున్నాము. ఇప్పి మా పిల్లలు మ్యాగీ అవి ఇలాంటివి ఏం తినరు, ఓన్లీ ఇప్పి మాత్రమే తింటారు కాబట్టి అది ఒకటే తీసుకొచ్చాము ప్యాకెట్. అది చాలా రోజులు వస్తూ ఉంది. ఇంకొకటి కొంచెం శనగపిండి, మేము కర్రీ ఏం చేసుకోము, భక్షాలు అలాంటివి చేసుకోబుద్ది అవుతుంది కాబట్టి ఒక హాఫ్ కేజీ అట్లా తీసుకున్నాము. ఇంకొకటి అటుకులు కొంచెం చుడవలాగా అది చేస్తే కొంచెం స్నాక్స్ లాగా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, స్నాక్స్ లాగా అది ఇది పనికొస్తుందని అది ఒకటి తీసుకున్నాము. మైదా పిండి ఎక్కువ వాడొద్దని అంటూ ఉంటారు కాబట్టి నేను మంత్లీ వన్ టైం మాత్రమే యూజ్ చేస్తాము. ఇది ఒకటి సింతాల్ సోపు, ఇది ఒక సెట్ తీసుకున్నాము. కందిపప్పు, పల్లీలు కూడా రేట్ తక్కువగానే ఉంది, 120 ఏమో ఉంది కేజీ. ఇది ఒకటి ఇడ్లీ రవ్వ, ఇడ్లీ రవ్వ చేసుకోక ఇడ్లీ చేసుకోక చాలా రోజులైంది, రవ్వ లేక మేము Dmat ki వెళ్ళలేదు కాబట్టి ఇడ్లీ కోసం. ఇది ఒకటి చక్కెర, ఇది సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా అది. ఇంకొకటి ఇవి ధనియాలు. ఇంకొకటి సాఫ్ట్ టచ్ కంఫర్ట్, ఎప్పుడైనా కంఫర్ట్ పడేది, ఇప్పుడు సాఫ్ట్ టచ్ తీసుకొచ్చాము, కొంచెం ఆఫర్లో బాగుంది అని అంటే ఇది తీసుకొచ్చాము. ఇది ఒకటి ఆయిల్ ప్యాకెట్. ఇంకొకటి ఇవి దీపారాధన కోసమే టూత్ పిక్ 2 ప్యాకెట్స్ తీసుకొచ్చాము. ఇంతే అండి, మా Dmat hall అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.
Dmat ki వెళ్ళినప్పుడు ప్రతిసారి మనం 1 బిల్లే, ఎంత సామాన్ తీసుకున్నా 1 బిల్ మాత్రమే చేపిస్తూ ఉంటాము. అలా కాకుండా మనం Dmat ki వెళ్ళినప్పుడు 2 or 3 bills చేపియండి. 3 అలా చేపిస్తే GST అనేది చాలా తక్కువ పడుతుంది. ఈసారి ట్రై చేయండి కంపల్సరీగా. నేను పోయిన వీడియోలో కూడా ఇదివరకు ఒకసారి Dmat hall చేసినప్పుడు కూడా మీకు ఇదే వీడియో ఇదే మాట చెప్పాను. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా GST అనేది మనకు బిల్ అనేది ఇంకా సేవ్ చేసుకోవచ్చు. ఆల్మోస్ట్ Dmat ki వెళ్తే కొంచెం రేట్స్ అనేవి తక్కువగా ఉంటాయి, క్వాలిటీతోనే ఉంటాయి వస్తువులైనా ఏవైనా, నా ఒపీనియన్ మాత్రమే. అలా ఇంకా మనం డబ్బులు సేవ్ చేసుకోవాలని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా బిల్స్ అనేది 2 or 3 bills చేయించుకుంటే GST అనేది ఇంకా తక్కువ పడుతుంది. ఇది ట్రై చేయండి. ఓకే.